Kumba Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అయితే కొంతమందికి సర్జరీ తప్పకపోవచ్చు, వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. దూర ప్రాంత ప్రయాణాలు ఎక్కువగా చేయకపోవడం చెప్పదగిన సూచన. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది. శని ద్వితీయంలో అంత అనుకూలంగా లేదు. కుటుంబ కలహాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ, విద్య, అదేవిధంగా ధనం ఎక్కువ ఖర్చు అవడం, ఒక రూపాయికి పది రూపాయలు ఖర్చు అవడం, అదేవిధంగా ఒక రూపాయికి రాకపోగా ఇంకో ఇరవై రూపాయలు ఖర్చు చేయడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఏదైనా సరే మన కర్మానుసారం, మన కర్మకి మనమే బాధ్యులు ఉంటాం. ఒక్కొక్కసారి మనం చేసిన పాపకర్మలే ఈ రోజున అనుభవిస్తున్నాం అన్న బాధ కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే గోదానం చేయండి. గోవుకి ఆహారంగా కానీ ఏదైనా ఉలవలు అవి పెట్టడం చెప్పదగిన సూచన. ఉలవలు కానీ బొబ్బలు కానీ గడ్డి కానీ ఏదైనా సరే ఆవుకి చేయడం వల్ల కొంతవరకు ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. అదేవిధంగా లాభాధిపతి ద్వితీయాధిపతి అయిన గురువు ఆరింటున్నారు. ఆరింట బలంగానే ఉన్నారు. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారపరంగా గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం వ్యాపారం చక్కగా ఉంటుంది. లాభాలు తెచ్చే విధంగా కూడా గోచరిస్తుంది. అదేవిధంగా భాగస్వామి మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. ఏదైనా సరే మనం నలుగురితో పాటు కలిసి ఉండాలి అన్న భావన ఏర్పడుతుంది. ఒకప్పుడు నేనంటే నేను, నాకే ఉండాలి, నాకెవరూ అవసరం లేదు, నేను ఒక్కడినే ఉంటే సరిపోదన్న భావన ఏదైతే ఉందో అది మారడం నలుగురిలోనూ సంతోషకరంగా చెప్పవచ్చు. బంధువర్గంతో కలిసి ఆనందంగా గడపడం, బంధువులతో కలిసి విహారయాత్రలు చేయడం, దైవ దర్శనాలు చేసుకోవడం ఒక అందుకు అందరిలోనూ సుఖ సంతోషాలు, సంతోషం వ్యక్తపరచడం అనేది జరుగుతుంది. మీరు ఇలా మారడం అనేది ఎవరు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏం మీరైనా ఇలా మారారా, ఇలా ఇలా ఉన్నారా అనే భావన కూడా ఉంటుంది. ఒకప్పుడు ఎవరిని పట్టించుకోలేని వారు ఇవాళ అందరూ కావాలని పట్టించుకోవడం అనేది నలుగురిలో ఒక ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఏదేమైనా సరే మీ మార్పు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది, అందరినీ సంతోషపెడుతుంది. కాబట్టి మనం పది మంది సంతోషం కోసం మనం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది అందరికీ మేలు చేస్తుందంటే మారడంలో ఎటువంటి తప్పు లేదు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం చాలా అనుకూలంగా ఉంది. ఏలినాడు నడుస్తున్న జన్మరాశిలో రాహు బలంగా ఉన్నాడు, సప్తమంలో కేతు బలంగా ఉన్నారు. అదేవిధంగా చతుర్థాధిపతి భాగ్యాధిపతి అయిన శుక్రుడు అష్టమంలో ఉన్నారు. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. కోర్టు కేసులు కాస్త ఇబ్బంది పెట్టే విషయం ఉంటాయి, వాటి విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంటుంది. చేసే పనిలో కష్టం ప్రత్యక్షంగా కనిపిస్తుంది. గడిచిన వారాల కంటే ఈ వారం చాలా లాభాలు వచ్చాయి, సంతోషంగా ఉందని వ్యక్తపరుస్తారు. ఇది అన్ని ప్రతి ఒక్కరు బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. దైవదర్శనాలు ఎక్కువగా చేసుకుంటారు. ఏదైనా సరే నలుగురితో ఉన్న ఆనందం వేరు అన్న భావన ఏర్పడుతుంది. ఒకప్పుడు మనం ఒక్కలే ఉన్నాం, మనకు ఎవరూ అవసరం లేదనుకున్న మీ భావన ఏదైతుందో అది మార్చుకోవడం కూడా ఒక అందుకు మంచిదే అని చెప్పవచ్చు. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు కొన్ని కొన్ని అలా జరుగుతుంటాయి, కొన్ని ఇలా జరుగుతుంటాయి. ఏదైనా సరే ఏలినాటి శనిలో మనకంటూ జీవిత గుణపాఠం నేర్పించింది అనే భావన ఏర్పడుతుంది. మొత్తం మీద గడిచిన కొన్ని వారాల కంటే ఈ వారం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అదేవిధంగా అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగినది. ఎందుకంటే ఏలినాటి శని నడుస్తుంది, ద్వితీయంలో శని వీళ్ళకి అంత అనుకూలంగా లేదు కాబట్టి కుటుంబ పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి వాటి విషయంలో అఘోర పాశుపత హోమం చేయించడం, శనికి తైలాభిషేకం చేయించడం, జపం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.